రండి, వినండి, రక్షణ పొందండి. క్రైస్ట్ సెంటర్ వారు నిర్వహించు కడవరి కాలపు ఉజ్జీవ సభలు. కడవరి కాలపు ఉజ్జీవ సభలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో, అనగా సోమ, మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం కాకర్లపాలెం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా. ముఖ్య ప్రసంగికులు బ్రదర్ చార్లెస్ కళ్యాణ్ రావు గారు, హైదరాబాద్. బ్రదర్ ప్రేమ్ కుమార్ గారు, God's Enlighten Ministries, Hyderabad. Pastor Caleb గారు, నెల్లూరు. సువార్త గాయకులు డాక్టర్ సత్యరాజు రేపూరి గారు, అంతర్జాతీయ సువార్త గాయకులు, హైదరాబాద్. బ్రదర్ శ్యామ్ గారు, గాస్పల్ సింగర్, రేబాల. ప్రేమతో ఆహ్వానించి వారు క్రైస్ట్ సెంటర్ కాకర్లపాలెం. వివరములకు eight six eight six one four eight six six one. అందరికీ ఆహ్వానము, అందరికీ ఆహ్వానము.